హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు ఇరవైవ తేదీ జనవరి నెల అనంతపురం టమోటా మార్కెట్కు టమోటా దిగుమతి విషయానికి వస్తే ఈరోజు నలభై నాలుగు వేల చిన్న క్రేట్లు అనేది అనంతపురం టమోటా మార్కెట్కి అయితే రావటం జరిగింది ఇంకా ధరల విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము పదిహేను కిలోల బాక్సు ప్రారంభపాయలు ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అన్ క్వాలిటీ టమోటాలు ఈ థర్డ్ క్లాస్ కాయలు అన్నీ వంద రూపాయలలోపు అయితే టమోటా ధరలు అయితే పలకట్టడం జరుగుతూ ఉంది అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయలు విషయానికి వస్తే వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై రెండు వందల రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకట్టడం జరుగుతూ ఉంది ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారము పదిహేను కిలోల బాక్సు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై రెండు వందల డెబ్భై రూపాయల వరకు అయితే అనంతపురం టమాటో మార్కెట్లో టాప్ ధరితే పలకట్టడం జరిగింది టూ హండ్రెడ్ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ సెవెంటీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ అనంతపురం టమాటో మార్కెట్ యార్డ్ ఓకే ఫ్రెండ్స్ ఇంకా మార్కెట్ వేలంపాటు జరుగుతూనే ఉంది ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్ పడుతున్న సబ్స్క్రైబ్ బటాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో